ఈ నెల ఇరవై నాలుగవ తేదీ చిత్తూరు నందు జరిగిన ఆరవ రాష్ట్ర స్థాయి స్క్వాయి మార్షల్ ఆర్ట్స్ అండర్ ఎనిమిది, పదకొండు, పద్నాలుగు, పదిహేడు బాల బాలికల పోటీల్లో nellore నగరానికి చెందిన కోచ్ ఆదినారాయణ కోచింగ్ సెంటర్ విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర స్థాయి పోటీలో పది బంగారు పతకాలు, ఎనిమిది వెండి పతకాలు, నాలుగు కాంస్య పతకాలు సాధించినట్లు తెలియజేశారు. ఇందులో బంగారు పతకాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులు రాజస్థాన్ రాష్ట్రం జైపూర్లో జరిగే జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైనట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Claps. Right. Listen. Start. One. Return. Take. Next. Next. Introduction.
I am Parsadi. I am from Nellore district, Andhra Pradesh. My name is Jimmy. We are from Nellore district, Andhra Pradesh.
My name is I am from Nellore district, Andhra Pradesh.
I'm performing Kavangi, sir. I'm performing Kavangi without please grant me permission, sir.
Permission granted. Big. Turn. Ready. Kata.
Come on,
Start. Baga. Big. Ready. Start. One. Over. Two. Yes, fast. Ready. Three. Relax. Four. Okay. Ah, right. Stop. Okay, leg up. Very good. ఇప్పుడు clap. Next, start. Right. అది ఇది right. Good. Next, start. Three. Clap, boys. Good. Next, four. ఇది right. Next, five. Same place. Yes, next వచ్చిన walk. Next వచ్చిన walk. Yes. Look right. Good. Okay, right. Stop.
నేను spy martial arts district secretary Adinarayana sir దగ్గర పరిధిలో నేర్చుకున్నాను. నిన్న జరిగిన చిత్తూరులో జరిగిన స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్లో నేను గోల్డ్ మెడల్ మరియు సిల్వర్ మెడల్ సాధించాను. ఇందుకు నాకు ఎంతో హ్యాపీగా ఉంది. ప్లస్ నాకు ట్రైనింగ్ చాలా బాగా ఇస్తున్నారు మా సార్.
Thank you.
Study from Z P P High Boys High School. నేను కరాటే నేర్చుకుంటున్నాను. మా మాస్టర్ పేరు వేగురు ఆదినారాయణ సార్. మా పేరెంట్స్ ఈ ఈ స్క్వై మార్షల్ ఆర్ట్స్ని చాలా స నేర్పించడానికి చాలా సపోర్ట్ చేస్తున్నారు. నిన్న జరిగిన చిత్తూరు డిస్టిక్లో కాంపిటీషన్లో అండర్ ఫోర్టీన్ అండర్ ఫోర్టీన్ విభా విభాగంలో కే వన్లో గోల్డ్ మెడల్ గెలుచుకున్నాను. మా మాస్టర్ చాలా నేర్ మా మాస్టర్ చాలా బాగా నేర్పిస్తున్నారు. అదే ఈ స్క్వై మార్షల్ ఆర్ట్స్ ఫ్యూచర్లో జాబ్ జాబ్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank.
నమస్తే అండి. ఆ, నా పేరు వేగురు ఆదినారాయణ, Nellore district Sqay sports martial arts district secretary. అయితే నిన్నటి రోజున ఇరవై నాలుగో తేదీన ఆ, state level competition Sqay martial arts state level competition జరిగింది. ఈ కాంపిటీషన్లో మన nellore డిస్టిక్ అండ్ మన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఇరవై మంది విద్యార్థులు పాల్గొన్నారు. సో అక్కడ స్టేట్ లెవెల్లో under eleven, under eight and under fourteen, under seventeen బాలబాలికల యొక్క విభాగాల్లో అండ్ ఫైటింగ్ అండ్ కవాంకి అవి ఈ యొక్క విభాగాలు, ఏఎస్ఐ ఇటువంటి విభాగాల్లో ఆ, పోటీలు జరగడం ఆ, బాగా జరిగాయి. అందులో మన దగ్గర నుంచి వెళ్ళినటువంటి స్టూడెంట్స్ అందులో బాగా మెడల్స్ని సాధించడం జరిగింది. సో అందులో ఆ, టోటల్గా ఒక పది గోల్డ్ మెడల్స్ని, అదేవిధంగా ఒక ఎనిమిది సిల్వర్ మెడల్స్ని, ఒక నాలుగు బ్రాంజ్ మెడల్స్ని సాధించడం జరిగింది. కాబట్టి ఈ స్క్వై మార్షల్ ఆర్ట్స్లో ఉన్నటువంటి ఈ విధంగా పోటీలకు వెళ్ళి వచ్చి ఆ సర్టిఫికేట్స్ని రేపటి రోజున స్పోర్ట్స్ కోటాలో జాబ్స్కి బాగా ఉపయోగపడతాయని ఆ, తెలియజేస్తున్నాము. అయితే ఇక్కడ నేర్చుకున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అండర్ ఫోర్టీన్ విభాగాల్లో గర్ల్స్ ఒక్కొక్కరైతే రెండు ఈవెంట్స్ చేశారు. రెండు ఈవెంట్స్లో గోల్డ్ మెడల్స్ని సాధించడం అండ్ ఫస్ట్ ప్లేస్ని పొందడం జరిగింది. సో అదేవిధంగా సిల్వర్ ప్లేసెస్. అయితే ఇక్కడ జరిగినటువంటి ఈ స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో ఎవరైతే గోల్డ్ మెడల్ సాధిస్తారో వాళ్ళు నేషనల్కి రాజస్థాన్లో జరిగే రాజస్థాన్ క్యాపిటల్ అంటే జైపూర్లో జరిగేటటువంటి నేషనల్కి వీళ్ళు సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి అక్కడ కూడా వీళ్ళు ఇంకా కూడా ఆ, బాగా ప్రతిభని కనబరిస్తే వీళ్ళు ఉత్తరాఖండ్లో జరిగేటటువంటి అండ్ నేషనల్ అక్కడ కూడా వీళ్ళు వెళ్ళగలిగేటటువంటి అవకాశం ఉంది. అయితే ఈ విధంగా వీళ్ళు నేషనల్స్ ఆడడం వల్ల ఈ సర్టిఫికేట్స్ వల్ల వీళ్ళకి జాబ్స్ అనేది గ్యారంటీ ఉంటుంది అండ్ గవర్నమెంట్ సపోర్ట్ అనేది ఈ సర్టిఫికేట్స్ ఈ యొక్క స్క్వై గేమ్కి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. కాబట్టి ఆ, నేర్చుకునేటటువంటి స్టూడెంట్స్ ఈ విధంగా స్పోర్ట్స్ కోటాలో ఏదైతే ఉపయోగపడుతుందో అటువంటి నేర్చుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాము. అయితే ఈ రోజున ఆ, మా స్టూడెంట్స్ ఈ విధంగా పోటీల్లో అన్ని మెడల్స్ సాధించి ఆ, యొక్క మన nellore యొక్క ఆ, పేరు ప్రతిష్టల్ని బాగా మ్, సాధించడం జరిగింది. కాబట్టి ఆ, నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే స్టేట్ సెక్రటరీ అయినటువంటి ఇబ్రహీం సారు, అదేవిధంగా నేను డిస్ట్రిక్ట్ సెక్రటరీగా మేము ఈ స్క్వై గేమ్ని ఇంకొంచెం బాగా ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాము. అండ్ thank you. మాకు సపోర్ట్ చేసినటువంటి పేరెంట్స్ అందరూ కూడా thanks. అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా thank you and thank you so much.